ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులని, సార్వత్రిక ఎన్నికలో ప్రజా తీర్పును శిరస వహిస్తామని ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. ఈ మేరకు ఆమదాల వలసలో సమావేశం నిర్వహించారు. జగన్ ప్రజా సంక్షేమ పాలన అందించినప్పటికీ ప్రజల నుంచి ఆశించిన ఫలితం రాకపోవడం బాధను కలిగించిందని అన్నారు. ప్రజల మనోభావాలను గెలిచిన అభ్యర్థులు పరిపాలన సాగించాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలిపారు.
ఇది ఒక విచిత్రమైనటువంటి పరిణామం. ఈ పరిణామాల్లో మంచి చెడ్డలను రెండు బ్యారేజ్ వేసుకోవాలి. మనం చాలా స్పష్టంగా ఈ సందర్భంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే, గెలిచే వాళ్ళు సహజంగా ఆనందోత్సాహాల్లో తేలియాడతారు. అలాగే ఓడినటువంటి వాళ్ళు కూడా తాత్కాలిక నిరుత్సాహంగా ఉంటారు. ఈ విపత్కర పరిస్థితి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా అతి తొందరలోనే మేల్కోవాలని, మళ్ళీ వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు జాయిన్ అయి వాళ్ళ కార్యక్రమాన్ని కొనసాగించాలని నేను కోరుకుంటూ ఉన్నాను.